మిత్రులారా నమస్కారం. ఈరోజు మన ప్రముఖ తెలుగు వారి గురించి మాట్లాడబోతున్నాను. అందులో ఒక వ్యక్తి యొక్క గొప్పతనం నాకు తెలిసి ప్రముఖ తెలుగు ప్రపంచం ప్రఖ్యాతిగాంచిన ప్రముఖ తెలుగు వారిలో నాకు తెలిసి పుట్టపర్తి బాబా గారు, కె ఏ పాల్ గారు. ఓకే, స్పిరిచువల్గా పూర్తిగా వారిద్దరు స్పిరిచువల్ అయినా కూడా ఆయన ఎందుకు చెప్తున్నానంటే నేను ఎన్నో దేశాల్లో వారి ఆశ్రమాలు చూశాను, నేను స్వయాన చూశాను బాబా యొక్క ఆశ్రమాలు వేరే దేశాల్లో, వేరే ప్రాంతాల్లో. నిజంగా తెలుగువాడిగా ఆయన పుట్టి తెలుగు మాత్రం స్పీచెస్ ఇచ్చి ఆయన గొప్ప పేరు సంపాదించారు. అదే రకంగా కె ఏ పాల్ 1965 సెప్టెంబర్ 25వ తేదీన విశాఖపట్నం దగ్గర చిట్టి వలస అనేటువంటి గ్రామంలో జన్మించారు. చాలా పేద కుటుంబం, స్కూల్లో కూడా వెళ్ళలేని పరిస్థితి, ఒకవేళ చదువుతా ఉన్నా కూడా డబ్బులు లేవు. తుదకు ఈ బొగ్గు గనుల్లో ఇనుప ముక్కలు అమ్ముకొని జీవించడం మొదలుపెట్టారు. 10th fail, inter సరిగ్గా చదవలేదు, డిగ్రీ డిస్కంటిన్యూ. ఆర్థికంగా ఇంకా తండ్రి గారి ఆరోగ్య కారణాన ఆయన క్రిస్టియన్గా మారాల్సి వస్తుంది. ఆయన పూర్తి పేరు కిలారి ఆనంద్. తర్వాత ఆయన కన్వర్ట్ అయిన తర్వాత కె ఏ పాల్ అని ఆ పాల్ తగిలించుకొని ఇప్పుడు ప్రపంచ ప్రఖ్యాతిగాంచారు. చాలా ఉద్యోగాల్లో కూడా ఒక ఏదో మిల్లో చేరి అక్కడొక్కడ సరిగ్గా పని చేయలేక కష్టాలు, జీతం తక్కువ, 15 పైసలతో ఎన్నో రోజులు గడిపారంట, కుళ్ళిపోయిన అరటిపండ్లు తిన్నారంట. ఆయన జీవించలే చదువుతుంటారు. అలాంటి వ్యక్తి ప్రపంచంలోని దాదాపు 100 దేశాలు అంతకు మించి కూడా అధినేతలతో కలిసి ఉన్నారు. అనేక దేశాల్లో ఆయనకు ఆ ఆశ్రమాలు ఉన్నాయి, లేకపోతే ఆ మత ప్రచారమైనటువంటి సంస్థలు ఉన్నాయి. ఆయనకు సొంత విమానం ఉంది. నేటికి ఎన్నో దేశాల యొక్క అధినేతలతో డైరెక్ట్గా కలిసే సామర్థ్యం ఆయనకు ఉంది. ఈ క్రిస్టియనిజంలో చేరిన తర్వాత వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఈయన స్పీచెస్కు అందరూ వస్తున్నారు, ఆకర్షితులు అవుతున్నారు, భారతదేశంలో ఎక్కువ మంది క్రిస్టియన్స్ కన్వర్ట్ చేయొచ్చని బాగా ఈయన బాగా వాడుకున్నారు. చాలామంది ఈయన మూలన క్రిస్టియన్స్ అయినారు. ఈవెన్ పోప్ జాన్ పాల్ II కూడా ఈయన పిలిపించి ఆ క్రిస్టియనిజాన్ని బాగా ప్రచారం చేయమని కోరినట్టు తెలిసింది. ఇంకా బిల్ క్లింటన్ కూడా ఈయన చెప్పినట్టు వినేవారు. సరే, ఈయన ఆ తర్వాత తన తండ్రి వెంకట్రావు సంతోషం వదిలేసి ఇక దేశాటన ప్రపంచం మొత్తం విదేశాల్లో తిరగడం మొదలుపెట్టారు. ప్రతి చోట విపరీతమైన ప్రజలు వచ్చేవారు. ఈయన చాలామంది కుళ్ళు తట్టుకోలేకపోయారు, ఇంగ్లీష్ వాళ్ళే తట్టుకోలేకపోయారు. ఈయన ఆ మూలాన ఇంగ్లీష్ డెవలప్మెంట్ చేసుకున్నారు ఆయన.
ప్రతి దేశంలో కూడా ఎంతో గొప్పగా స్పీచెస్ ఇవ్వడం, వాళ్ళు రావడం, వినడం, కొన్ని దేశాలు యుద్ధం ప్రకటిస్తే ఈయనపై శాంతి పేరుతో రెండు దేశాలు కలపడం ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు విశ్వం రూపం కంప్లీట్ వరల్డ్లో చేపట్టారు. అలాంటి వ్యక్తి మన తెలుగువాడు కావడం ఎంతో గొప్ప విషయం. కానీ ఇప్పుడు నేను ఇంతగా పొగుడుతున్న ఆ పాల్ గురించి కొంత విమర్శ చేయాల్సిన వస్తున్నది. ఇప్పుడు ఆయన మత ప్రచారకుడుగా చాలా గొప్పవాడండి, చాలా గొప్పవాడు, చాలా ప్రపంచంలోని ఫేమస్ అయ్యాడు. మరి ఎందుకో రాజకీయాలు వస్తూనే ఎమ్మెల్యేగానో ఎంపీగానో పోటీ చేసి పొంతన లేని మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఆయనకి ఇప్పుడు ఒక జోకర్గానో లేకపోతే ఏదో మత సమితం లేని వారుగానో కొంతమంది భావిస్తున్నారు. ఆయన ప్రవర్తన కూడా అలాగే ఉంది. ప్రజాశాంతి పార్టీ పెట్టి ఆయన మత ప్రచారకుడుగా చాలా గొప్పవాడు, కానీ రాజకీయంగా శూన్యమన్న విషయం ఆయనకు తెలియడం లేదు. Self realization, self orientation about the politics. మనం వేమన పద్యం ఒకటి ఉందండి, అనువుగాని చోట అధిక మన రాదు, కొంచెం ముండుటెల్ల కొదువ కాదు, కొండ అద్దమందు చిన్నదే ఉండదా, విశ్వదాభిరామ వినుర్వేమ. మీరు అయ్యా పాల్ గారు, మీరు రాజకీయంగా మీకు గుర్తించడం లేదు జనం. ఎన్నో సందర్భాలు మీరు ఓడిపోయారు. మరి ఎందుకు ఆ రావడము, ఎలక్షన్ వచ్చినప్పుడల్లా రావడము, ఎమ్మెల్యే గాను ఎంపీ గాను పోటీ చేయడం, పోటీ చేసిన మరుసటి రోజు నుండి మీ యొక్క వాక్యాలు, మీ యొక్క సమీక్ష ఎంత భయంకరంగా ఉంటుందంటే చిన్న చిన్న పిల్లలు కూడా, రాజకీయాలు తెలిసిన పిల్లలు కూడా మీ యొక్క ఆ స్టేట్మెంట్ చూసి నవ్వడం మొదలుపెట్టారు. ఇప్పుడు నేనే సీఎం, నేనే మీ ఎమ్మెల్యే, ఎంపీ, ఎలక్షన్ అవసరం లేదు, ఇక్కడ 3 లక్షలు పోతాయి, అక్కడ 3 లక్షలు పోతాయి, మిగిలిన 5 లక్షల ఓట్లు నాకు వస్తాయి. ఇంతవరకు రాలేదే, రాజకీయంగా మీరు సక్సెస్ కాలేదే, మత ప్రబోధకుడు కానీ సక్సెస్ అయ్యారు, కానీ రాజకీయంగా కానప్పుడు మీరు ఎందుకు దూరం ఉండడం లేదు? మీకు ఎన్నో సంస్థలు ఉన్నాయి, ఎంతోమందికి మీరు బాగా గొప్పవారిగా చూశారు, I mean సేవ చేశారు ఎన్నో సంస్థల ద్వారా, అది కంటిన్యూ చేయండి. అయ్యా, నమస్కారం చేసిన వాడు అందరూ శిష్యుడు కాడు, పలకరించిన వాడు అందరూ అనుచరుడు కాడు, స్నేహం ఉండేవన్నవాడు వెంట ఉండేవాడు కాడు. వాడు ఎవడో నమస్కారం చేస్తాడు నా శిష్యుడు, వీడు నా దగ్గర 22 సార్లు వచ్చాడు, నేను ఇన్ని దేశాలు తిరిగాను, నేను చేశాను. అది మీరు కాదు చెప్పాల్సింది, ప్రజలు చెప్పాలి, ప్రజలు గుర్తించాలి. ఇప్పుడు సోను సూద్ ఉన్నాడు, ఎక్కడో తెలియనట్టే సైలెంట్గా వెళ్ళి వారు సేవ చేసి వస్తాడు. ఆయన పేరుతో పాటు ఆ యొక్క ప్రజాసేవ గురించి జనం అనుకుంటున్నారు. మీరు మంచివారు. ఇప్పుడు మీకు రాజకీయాలు అవసరం చెప్పండి. ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ గానో మీరు కావాల్సిన అవసరం ఉంది. పేరు కోసమా, ప్రఖ్యాతి కోసమా, ధనం కోసమా, ఏం కావాలి మీకు? మీరే అంటూ ఉంటారు, నేను ఒకసారి స్పీచ్ ఇస్తే ఎన్నో మిలియన్ డాలర్స్ సంపాదిస్తానని. అలాంటి వారు ఎంత మీరు ఎట్లయిపోయిందంటే ఒకప్పటి స్థానాన్ని మరవలేకపోతున్నారు, ప్రస్తుత స్థానాన్ని గ్రహించలేకపోతున్నారు.
You are unable to forget your previous status. ఆ లెగసీ కంటిన్యూ కావడం లేదు. ప్రజెంట్ మీ స్థితి అందున రాజకీయాల్లో మీరు గ్రహించడం లేదు. వాడు ఎవడో వచ్చి మిమ్మల్ని చెప్పదెబ్బ కొట్టాడు. చూసి అలాంటి వాళ్ళు చాలా బాధపడ్డారు. అరే, ఇంత సెలబ్రిటీ, ఇంత గొప్పవాడు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వాడు ఇలా అయిపోతున్నాడు ఏంటి? దానికి కారణం మీరు కాదా? మీరు ఎన్నోసార్లు నాకు ఇన్ని లక్షలు వస్తాయి ఓట్లు, అన్ని లక్షలు వస్తాయి, ఇది అది అన్నారు. వచ్చాయా? ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఆ మధ్యలో ఎక్కడో ఖురాన్ కాల్చారు లేక కాలుస్తారు ఏదో అంటే మీరు ఇమ్మీడియట్గా ఖండించారు, అది పద్ధతి కాదు అని. గీత కానీ ఖురాన్ కానీ బైబిల్ కానీ పవిత్ర గ్రంథాలు, వీటిని మనము నష్టపరచకూడదు, కాల్చకూడదు అని. ఎన్నో మంచి గుణాలు ఉన్నాయి. Extraordinary English, extraordinary speaker, extraordinary person. కానీ ఆంధ్ర రాజకీయాలంటేనే వచ్చి ఇక్కడ మీరు జోకర్గా మీ చేష్టలతో ఉండడం మీకు అభిమానించే వాళ్ళు చాలామంది బాధపడుతున్నారు. ఇప్పటికైనా మించిపోయిందే లేదు. మీకుండే సంస్థల ద్వారా సైలెంట్గా వెళ్ళండి, వారికి సేవ చేసి వచ్చేయండి. మీరెవరు ఏం చెప్పకండి, తెలిసిపోతుంది. మీ గురించి ఎంక్వైరీ చేస్తారు, అప్పుడే తెలిసిపోతుంది, ఓహో పాల్ గారిని వరల్డ్ ఫేమస్ పర్సనాలిటీ ఆయన అని చెప్పి ప్రజలు అనుకోవాలి, మీరు కాదు చెప్పాల్సింది. మీరు ఈ రకంగా ఓట్ల గురించి, వీళ్ళ గురించి, వీడవాడు ఎవరో 22 సార్లు నేను నాకు కలిసే వచ్చాడు చెప్పుకుంటారండి, తెలుస్తుంది. ఇప్పుడు ప్రఖ్యాతిగాంచిన మీరు చంద్రబాబు నాయుడు 22 సార్లు నాకు కలిశాడు, వీడు నా శిష్యుడు, వాడు నా శిష్యుడు, వీళ్ళు నా శిష్యుడు, ఇలా చెప్పుకుంటూ పోతే నవ్వుకుంటూ పోతారు. సొంత గురువు నేను నా వరకు 10 ఇయర్స్ టీచ్ చేసిన స్టూడెంట్ అలా నన్ను చూసి అలా పక్క తిప్పుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. 10 ఇయర్స్ టీచ్ చేసిన మీకు నమస్కారం చేశాడు, ఒకసారి ఆశీర్వాదం తీసుకుంటాడు. మీరు పోకండి, మీరు మత ప్రచారకులు, మీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఎవడైనా తీసుకున్న ప్రతి ఒక్కడు మిమ్మల్ని సరెండర్ కావాలనే ఆలోచన మీ తప్పు. ఎవడికి వాళ్ళు ఎస్కేప్ అయిపోతారు. మీకు ఓటు శాతం లేదని వీళ్ళకు తెలుసు. ఎవరికి తెలుసు? ఓ ఇవి రాజకీయ పార్టీ వాళ్ళకి. ఒకవేళ తెలిసి ఉంటే పొలిటికల్ పార్టీస్ మిమ్మల్ని వారికే వారు లాక్కొని ప్రతి ఊరికి పంపించేవారు. అంటే ఏ రకంగా మీరు మత ప్రచారకుడిగా ఫేమస్ అయ్యారో ఆ రకంగా రాజకీయంగా ఫేమస్ అయ్యింటే ఈ పార్టీకి మీకు ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. అందుకైనా ఇప్పటికైనా మించిపోయింది లేదు. హార్డ్లీ 59 సంవత్సరాలు ఏజ్ మీద. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఆ సమస్యను పరిష్కరించి ఏమీ మాట్లాడకుండా వచ్చేయండి. ప్రెస్తో కూడా మాట్లాడకండి. ఎందుకంటే ఇమ్మీడియట్గా తెలిసిపోతుంది, ఫలానా వ్యక్తి వచ్చి ఈ సేవ చేసి వెళ్ళాడు. మొన్న ఆ మధ్యలో సోనూ సూద్ ఎవరో ఆంటీ అని ఒక ఆమె హోటల్ ఏదో పెట్టుకుంటే ఆమెకి వెళ్ళి సన్మానం చేసి వస్తే కంప్లీట్ ప్రెస్ వెళ్ళి అతని గురించి హైలైట్ చేశారు.
ఇంతకుముందు సోను సూద్ చేసిన సేవా కార్యక్రమాలన్నీ ఆయన ప్రెస్కు పిలవకుండానే ఒకరికొకటి తెలిసిపోతూ ఉంది. మీరు వెళ్ళి ఏదో ఇక్కడికి కె ఏ పాల్ గారు వచ్చారు, ఈ పని చేసి వెళ్ళారంట, ఓ చాలా సంతోషం, ఇంకేం మాట్లాడలేదంట. మీరు నాకు ఏదో చేశారు, మీరు ఏమీ లేకుండా మీరు మీ సేవా కార్యక్రమాలు గోప్యంగా చెయ్యండి. మీ అంతటి గొప్ప వ్యక్తి లేడండి. మీ అంతటి ఇంకా ఏజ్ ఉందండి, ఇంకొక 10-15 ఇయర్స్ మీరు సర్వీస్ చేయవచ్చు. ఆ సర్వీస్ను మౌనంగా చేయండి, మాట్లాడకండి. ముఖ్యంగా ప్రెస్తో. మీకు తెలియదు, ప్రెస్ మీ ఎదురుగా నవ్వుతూ మాట్లాడుతున్నారు, కానీ ఆ తర్వాత మిమ్మల్ని జోకర్గా వీళ్ళు ఈ ముఖ్యంగా లోకల్ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు చిత్రీకరిస్తున్నారు. ఆ తర్వాత మీరు బాధపడుతున్నారు. వద్దు, మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోండి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు ఎంతటి గొప్పవారు, ఎంత బాగా అనాలిసిస్ చేస్తారు, ఎంత బాగా మత ప్రచారం చేస్తారు, ఎంతమంది మిమ్మల్ని ఇష్టపడతారు అన్న విషయాన్ని ప్రజలు తెలుసుకుండేలా మీరు నోరు విప్పకుండా చేస్తే తప్పకుండా వాళ్ళు వాళ్ళు తెలుసుకొని మన తెలుగువాడు ఇంత గొప్పవాడు ఉన్నాడా అని ఎంతో సంతోషపడతారు. నా ఈ యొక్క వీడియో మీ వరకు చేరితే తప్పకుండా మీరు ఆలోచిస్తారని నేను ఆలోచిస్తున్నాను. ఎందుకంటే మీ సెల్ఫ్ యాక్చువలైజేషన్ అండి, self realization, self actualization, self criticism, self understanding, self direction ఇది అవసరం అండి. సెల్ఫ్ రియలైజేషన్ మీరు కాలేకపోతున్నారు పాలిటిక్స్లో. ఆ సెల్ఫ్ రియలైజేషన్ ఈరోజు మీకు అయ్యి ఏ రకమైన స్టెప్ మీరు ప్రజాసేవలు తీసుకుంటే మీ పేరు ప్రఖ్యాతులు ఇంకా పెరుగుతాయో ఆలోచించి మీ ఫర్దర్ స్టెప్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు కేపీ ఇబ్రాహీం ఖాన్. నమస్తే.